ఓం శివాయ పురాణంలోని రెండవ అధ్యాయము సోమవార వ్రత మహిమను గురించి తెలుసుకుందాము జనక మహారాజుకు వశిష్ట మహర్షి కార్తీక పురాణం వినిపిస్తూ కార్తీక సోమవారం మహిమను వివరించాడు కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయడం వల్ల శివ సాయుధ్యం లభిస్తుంది ఉపవాస విధులందు తనకు అలవైన రీతిలో పూర్ణ ఉపవాసం ఏకభుక్తం అనగా రాత్రి మాత్రమే భుజించడం ఆయాచితంగా లభించిన వాటిని ఆరగించడం దాన ధర్మాలు చేయడం ఆచరించాలి పూర్వకాలంలో కాశీ క్షేత్రంలో ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు నిష్ఠాగరిష్ఠుడైన అతనికి నిష్ఠుర అనబడే కూతురుండేది రూపంలో సౌందర్యవంతురాలు గుణములలో దుర్గుణాలవతి కులాచారములందు భక్తి సిగ్గు ఎగ్గు కించిత్ కూడా లేనిది నయానా భయాన ఆమెను మంచి మార్గాన పెట్టాలని తండ్రి ఎంతగానో ప్రయత్నించాడు యవ్వనవతి అయిన నిష్ఠులను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అనే ఇచ్చి వివాహం చేశాడు అతడు ఆమె సౌందర్యాతిశయమునకు మురిసి ఎంత నిర్లక్ష్యంగా చూసినా ఎంతో అనురాగంతో చూసుకుంటూ ఉండేవాడు స్వేచ్ఛగా తిరగడము పరపురుషులతో సాంగత్యము మితిమీరిపోయింది అత్తమామలు ఈమె ప్రవర్తనను భరించలేక కుమారుని వ్యామోహాన్ని అరికట్టలేక ఇల్లు విడిచి వెళ్లిపోయారు ఇక నిష్ఠుర ఆగడాలకు అదుపు అడ్డు లేకపోయింది అప్పుడప్పుడు భర్త తనను అదిలించడం సహించలేకపోయింది ఒకనాటి అర్ధరాత్రి ఒక బండరాయి తెచ్చి భర్త తలను పగలగొట్టింది శవాన్ని ఊరి బయట నూతిలో పారవేసింది ఇక ఆమెకు ఏ అడ్డు లేకపోవడంతో విటులతో సాంగత్యం హెచ్చిపోయింది కాలక్రమేణా జవసత్వాలు ఉడిగిపోయాయి వార్ధక్యం ముంచుకొచ్చింది ఆరోగ్యం చెడిపోయింది ఆమెను చూచి చీదరించుకునే వాళ్లే కానీ ఆదరించేవారు మచ్చుకకు ఒక్కరైనా లేకుండా పోయారు అన్నాహారాలు కరువయ్యాయి కడకు దిక్కుమాలిన చావు ప్రాప్తించింది యమభటుల ఆమెను యమలోకానికి తీసుకువెళ్ళి ఆమె పాపకర్మలకు తగ్గట్టు కఠినాతి కఠినమైన దండనలను విధించారు అనంతరం ఆమె కుక్కగా భూలోకంలో అనేక పర్యాయములు జన్మించింది ఆ దినం కార్తీక సోమవారం ఆకలితో నకనకలాడుతూ కుక్క జన్మలో ఉన్న నిష్ఠుర భుక్తికై సాగింది ఒకనొక విప్రుడు పగలంతా ఉపవాసముండి కార్తీక సోమవార వ్రత పూజ చేసుకొని ఆ ప్రసాదమును ఆరుబయట ఉంచి నక్షత్ర దర్శనం చేసుకుంటుండగా అచట శునక రూపంలో ఉన్న నిష్ఠుర అక్కడ పెట్టిన బలి అన్నమును తిన్నది ఆ రోజంతయు ఏమీయూ లేక అలా శివప్రసాదమును భుజించుట వలన స్మృతి కలిగిన ఆ శునకము విప్రుని ఎలుగెత్తి పిలిచి తనను రక్షించవలసిందిగా ప్రార్థించింది దయాహృదయము గల ఆ విప్రుడు దాని జన్మాంతర విశేషములను గ్రహించి శివప్రసాదమును తిన్నందున నీకు స్మృతి పొందిందని పూర్వజన్మ స్మృతి ఆ శునకానికి లభించిందని గ్రహించాడు దానికి ఆనాడు తాను చేసిన సోమవార వ్రత ఫలితాన్ని ధారపోశాడు అందువల్ల కుక్క యొక్క జన్మ జన్మాంతర పాపాలు పఠాపంచలైపోయాయి ఆమెకు దివ్య రూపం శివానుగ్రహం కలిగింది కైలాసము నుండి పుష్పక విమానం వచ్చింది ఆమెను అందు కూర్చుండబెట్టుకుని శివ సాన్నిధ్యానికి తీసుకుపోయింది సోమవార వ్రతం సర్వపాప కల్మషహారం కైలాస ప్రాప్తి సందాయకం ಕಾರ್ತೀಕುರಾಣ ಸೋಮವಾರ ಮಹಾತ್ಮ್ಯ ರೆಂಡವರೋಜು ಪಾರಾಯಣ ಭಾಗ ಸಪ್ತ ಓಂ ಶ್ರೀ ಕಾರ್ತೀಕ ದಾಮೋದರಾ ನಮಃ